ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా తోట్లవల్లూరు మండలం కల్లం వారిపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కల్లం మహేశ్వర రెడ్డి గారు ఆర్బీకే ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు నువ్వు పంట సాగులో విభిన్నమైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. వీరు ఆచరించే పద్ధతులు తోటి రైతు సోదరులకు వివరించవలసిందిగా కోరుచున్నాను. మహేశ్వర రెడ్డి గారు, నువ్వు పంట ఏ నెలలో వేస్తారు, ఏ రకాలు సాగు చేస్తున్నారు?
నువ్వు పంటలో వచ్చేసండి మేము యలమంచిలి అరవై ఆరు, నూట నలభై ఆరు, తర్వాత జగిత్యాల వెరైటీలు అయినటువంటి పది ఇరవై, ఇరవై నాలుగు యాభై నాలుగు ఈ వెరైటీలు సేద్యం చేస్తున్నామండి. రబీలో వచ్చేసేసి జనవరి మొదటి వారం నుంచి మార్చి మూడో వారం వరకు విత్తనం విత్తామండి.
నువ్వులు పంటలో విత్తనాలు నాటే విధానం గురించి వివరిస్తారా?
నువ్వుల పంట విత్తనాలు నాటే విధానంలో మేము వినూత్నంగా చేస్తున్నామండి. దీనిలో ఒక కేజీన్నర విత్తనం తీసుకుని దాన్ని ఒక లీటర్ ఉడుగు నూనెకి నూట యాభై ఎంఎల్ ఎంఎల్స్పైర్ కలిపి త్వరగా విత్తనం మొలకెత్తడం కోసం ఒక ఐదు నుంచి పది నిమిషాలు విత్తనానికి పట్టిస్తామండి. పట్టించేసేసి ప్రధాన పొలంలో బోధులు వేసేసి మధ్యలో పది బోధుల్లో విత్తనం పోస్తామండి. విత్తనం పోసిన తర్వాత పది నుంచి పన్నెండు రోజులకి దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేస్తామండి.
ట్రాన్స్ప్లాంటేషన్ ఎలా చేస్తారండి?
ట్రాన్స్ప్లాంటేషన్ వచ్చేసేసి ప్రధాన పొలంలో నాటినటువంటి మొక్కల్ని పది నుంచి పన్నెండు రోజుల్లో మిగతా బోధుల్లో డ్రిప్ ఆన్ చేసి నాలుగు నుంచి ఐదు గంటలు డ్రిప్ నానబెట్టిన తర్వాత బోధుల్ని, ఆ తర్వాత మొక్కల్ని పీకిన తర్వాత వాటిని సైలీషియా అనేటువంటి హోమియో థర్టీ పవర్ నీళ్ళలో డిప్ చేసేసి ట్రాన్స్ప్లాంటేషన్ షాక్ గురి కాకుండా ఉండే విధంగా నాటు పెడతామండి.
ఈ నువ్వు పంటలో పోషకాల రూపంలో ఏమేమి ఇస్తారు?
నువ్వు పంటలో పోషకాల రూపంలో వచ్చేసేసి జిప్సం మూడు క్వింటాలు వాడతామండి. తర్వాత కాల్షియం వచ్చేసి సున్నము ఒక క్వింటా వాడతామండి. తర్వాత యాభై కిలో వరకు నువ్వులు తీసుకుని వాటిని మొలక కట్టేసి గ్రైండ్ చేసేసి ఆ పేస్ట్ని రెండు వందల లీటర్ డ్రమ్లో కలిపేసేసి వేస్ట్ డికంపోజర్ కూడా కొంచెం యాడ్ చేసేసి డ్రిప్ ద్వారా ఇంజెక్ట్ చేస్తామండి దాన్ని.
నీటి వసతి ఎలా అండి నువ్వుల్లో?
నువ్వుల్లో నీటి వసతి వచ్చేసి మేము డ్రిప్ ద్వారా ఆన్ చేస్తామండి. ప్రతిరోజు గంట నుంచి గంటన్నర డ్రిప్ ఆన్ చేస్తామండి.
నువ్వు పంటలో పురుగులు తెగుళ్ళు ఆశించకుండా ముందు జాగ్రత్తగా ఏమైనా పిచికారీ చేస్తారా?
నువ్వుల్లో పురుగులు తెగుళ్ళు అండి, తెల్లదోమ వస్తుంది. ఆ తెల్లదోమ మాత్రం మేము గానుగ నూనె three thousand P P M, three thousand P P M వేప నూనె, తర్వాత ఎంఎస్పై చేసిన ఆముదం కూడా కలిపి స్ప్రే చేస్తే వారం రోజుల వ్యవధిలో రెండు సార్లు స్ప్రే చేస్తాము. దానివల్ల తెల్లదోమ అరికట్టడం జరుగుతుందండి. ఇప్పుడున్న రకాల్లో తెగుళ్ళు కానీ ఎండు తెగుళ్ళు కానీ అట్లాంటివి ఏమి లేవండి. మామూలుగా దీనికి ఉండే దానిలో తెల్లదోమ ఒకటే ఇబ్బంది ఉంటుంది రబీ సీజన్లో. దాన్ని ఇప్పుడు ఈజీగా మనం వీటి ద్వారా కంట్రోల్ చేసుకుని దిగుబడులు పొందొచ్చండి.
నువ్వు పంట సాగు చేయడానికి ఖర్చు ఎంత అవుతుందండి?
నువ్వు పంట సాగు చేయడానికి పది నుంచి పదమూడు వేల రూపాయలు ఖర్చు వస్తుందండి. దిగుబడి వచ్చేసేసి పది నుంచి పదకొండున్నర క్వింటాల వరకు వచ్చిందండి మాకు ఇప్పుడు వరకు మ్యాక్సిమం.
ఈ నువ్వు పంట నాట్లు వేసే విధానం గురించి మొదటిసారిగా మీరు ప్రయోగాత్మకంగా చేస్తున్నారు. సొంత ఆలోచన లేకపోతే ఎవరైనా సలహా ఇచ్చారు?
ఎక్కువ దిగుబడి రావడం కోసం ఇది మేము సొంతంగానే ఐదు సంవత్సరాల క్రితం ప్రయోగం చేసామండి.
ఉమ్.
ఆ ప్రయోగం సక్సెస్ అయింది. తర్వాత ఆ ట్రాన్స్ప్లాంటేషన్ చేయటం వలన కాయలో పైన ఉండేటువంటి తోలు మందంగా రావటం, తర్వాత కాయ సైజు పెరగటము, కొమ్మలు ఎక్కువ వచ్చేసి దిగుబడి పెంచడం జరిగిందండి. దానివల్ల మేము ఇటులో ట్రాన్స్ప్లాంటేషన్ మీద అవలంబిస్తున్నాం. మామూలుగా నాటే విధానంలో ఐదు నుంచి ఆరు క్వింటాలు ఏడు క్వింటాలు బాగా వచ్చిన చోట అంత వస్తుందండి, అంత మించి రావట్లేదు. ఈ విధానంలో దిగుబడి బాగా ఆశాజనకం పెరుగుతుంది. అన్ని పంటల్లో కల్లా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం వచ్చే పంట మాత్రం నువ్వేనండి.
నువ్వు పంటలో నాట్లు వేసే విధానం గురించి చక్కగా వివరించారు. తోటి రైతు సోదరులు కూడా వారి సలహాలు సూచనలు పాటించి మంచి ఫలితాలు పొందగలరని ఆశిద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.